నమస్తే friends, welcome back to Bujji'skishan Channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? మళ్ళీ ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ వీడియో అంటే సద్దుల బతుకమ్మ వీడియో. ఈరోజు మళ్ళీ ఫుల్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను, సద్దుల బతుకమ్మ వీడియో. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ అయ్యే వరకు అయితే ఏమేమి కార్యక్రమాలు చేస్తారు ఫుల్ వీడియో అయితే మనం ఈరోజు అప్లోడ్ చేసేసుకుందాం. ఇంకా ముందుగా అయితే పూజ పూజ నుంచి మనది స్టార్ట్ అయిపోతుంది సద్దుల బతుకమ్మ. ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది.
ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
ఇంకా మలిదలు చేస్తాం కదా ఈరోజు సద్దుల్లో. ఇంకా పిండి అయితే దడుపుతున్నా మలిద చేయడానికి, చపాతీ చేయడానికి.
ఇంకా నేను ఫస్ట్ దేవుడి దగ్గరకు వచ్చేసాను దీపారాధన చేసుకోవడానికి అయితే. ఇంక ఇది అయిపోయాక ఇంకా ప్రసాదాలు చేసి దేవుడికి నైవేద్యం సమర్పించి ఇంకా బతుకమ్మ అయితే స్టార్ట్.
ఇంకా ఇక్కడైతే పులిహోరకైతే చింతపండు తడిపెట్టినా, ఇంకా బియ్యం కడిగినా. ఇంకా ఓకే మరి ఓకే ఈ పని అయితే స్టార్ట్ చేసిన దేవుడి దగ్గర అయితే దేవుడి దగ్గర అయితే అంతా అక్కడ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇక ఈశాన్యంలోనైతే కలశం పూజ చేసుకుంటాను కదా, ఇది కూడా ఇక్కడ కంప్లీట్ అవుతుంది. తులసమ్మ దగ్గరికి అయితే వచ్చాను. ఓకేనా, నేను పెట్టిన రోజా పువ్వు అయితే చక్కగా పూచింది, తెంప బుద్ధి కావట్లేదు అసలు, అందుకే అలానే ఉంచేసాను. ఆల్రెడీ ఒకటి పెరిగింది, అది అట్లానే ఉంది, ఇది కూడా అట్లానే ఉంచుతాను ఇంకా. ఓకే, ఇక్కడ అంతా కంప్లీట్ అయిపోయింది. అంతా సర్దుకున్న దేవుడి దగ్గర అయితే. ఇంకా వంటగదిలో అయితే వంట చేస్తున్నా. అయితే మళ్ళీ చేద్దామని అయితే రొట్టెలు చేస్తున్నా. ఇలా ఒకసారి మంచిగా అనుకున్నాం అనుకో, సాఫ్ట్గా అయితే రొట్టెలు వస్తాయి మనకు మళ్ళీదకు. ఇంకా మళ్ళీదకైతే బెల్లం తరుగుతున్నా సన్నగా. సద్దులకైతే రొట్టె దాలుస్తున్నా. అక్కడైతే పులిహోరకు అన్నం అవుతుంది, నాకైతే అన్నం అవుతుంది. ఇంకా బెల్లం అయితే కట్ చేసి పెట్టిన సద్దులకి మళ్ళీ చేయడానికి. ఇంకా రొట్టెలు అయితే అవుతున్నాయి, రొట్టెలు కాలవాలి, ఇంకా పెంక కాలుతుంది. ఇంకా పెద్ద కన్నా కోసం వెయిటింగ్ వస్తున్నా అన్నాడు. ఇంకా పెంక అయితే కాలుతుంది, ఆయన రొట్టెలు అయితే కాలుస్తా అన్నాడు, ఇంకా ఆయన కోసం వెయిటింగ్. ఇంకా అన్నం అయితే చల్లారి చేసిన, ఇంకా పులిహోర కలపడానికి. ఇంకా పులుసు అయితే మసులుతుంది అక్కడ. ఇంకా మలిద ముద్దలకైతే కట్టడానికి అయితే సన్నగా ఇలా తురుముకున్నాను మంచిగా. ఇంకా ఇందులో బెల్లం యాడ్ చేసి ఇంకా ముద్దలు కట్టేయడమే. ఓకే, మలిద ముద్దలు అయితే కడుతున్నాను. ఇంకా మలిద అయితే రెడీ అవుతుంది. సూపర్గా వస్తున్నాయి చుట్టడం మాత్రం. ఓకే, మరి పులుసు అయితే మంచిగా మసిలింది, దగ్గరికి అయ్యింది. ఇది పక్క పెట్టేస్తున్నా. ఇంకా తాలింపు అయితే పెడుతున్నా. ఇంకా నేను పులుసు ఇలా మసలు పెట్టయితే ముందు అన్నాన్ని పట్టిస్తా, ఇది కొద్దిగా చల్లారినాక అంతలోపు అయితే తాలింపుకి అయితే రెడీ చేసుకున్నాను. ఓకే, వీటికి కావాల్సిన వస్తువులన్నీ అరేంజ్ చేసుకున్నాను. పుదీనా, కొత్తిమీర, కొద్ది పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మినపప్పు, కరివేపాకు, కొద్దిగా అల్లం ముక్కలు, ఇంకా ఇది మిరియాల పొడి, ఇంగువ, పల్లీలు, శనగపప్పు, కొద్దిగా మెంతులు కూడా తాలింపులు వేస్తే టేస్టీగా బాగుంటుంది. ఓకేనైతే ముందు పులుసు అయితే ఇలా కలిపి పెట్టుకుంటాను అన్నానికి, తర్వాత అయితే తాలింపు రెడీ పెట్టుకుంటాను. ఎందుకు దూరంగా నిలబడి మాట్లాడుతున్నా అంటే బాగుండదు అనేసి, ఇంకా కలిపేటప్పుడు మాట్లాడద్దు అనేసి దూరంగా నిలబడి అయితే మాట్లాడుతున్నా. ఓకే మరి ఇవన్నీ ఫ్రై అయిన అయితే ముందు ఇందులో వేసేస్తున్నా. అంతా ఒకటేసారి అంటే మాడిపోతుంది కదా, ఇంకే. సో ఫస్ట్ అయితే ఇవి ఇలా ఏం చేసి అయితే ఇందులో వేస్తున్నా. ఒక్కొక్కరిది ఒక స్టైల్లో ఉంటుంది కాబట్టి అట్లా అందరిది అయితే వేయించుతున్నా. పప్పులు కొంచెం పచ్చి వాసన అయ్యే వరకు వేయించి కొద్దిగా క్రిస్పీ టైంలో మాత్రం అలా వేసామనుకోండి పులిహోర అద్దరిపోతుంది. అయితే తాలింపు అంతా రెడీ అయిపోయింది. ఇంకా కరివేపాకు వేస్తున్నాను. పప్పులు అవన్నీ మంచిగా వేగాయి, కరివేపాకు కూడా మంచిగా వేగుతుంది. ఫైనల్గా అయితే పులిహోర గుడిలో అయ్యే టేస్టీగా అయితే మనకి ఇక్కడ పులిహోర అయితే రెడీ అయిపోయింది. సేమ్ యాజ్ టీజ్గా అట్లానే ఉంటుంది. ప్రసాదం అయితే ఎలా దొరుకుతుందో మనకు టెంపుల్లలో సేమ్ అలానే ఉంది కదా. లుక్ కూడా అలానే అనిపిస్తుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇంకా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా చిన్న బతుకమ్మ అయితే చేస్తున్నా. ఎందుకు చిన్న బతుకమ్మ చేస్తున్నా అంటే ముందు గౌరమ్మని చేసి ప్రసాదం ఎక్కించేదాకా అసలు నేను తినను. అప్పటి నుంచి అలవాటు, పెళ్ళైనప్పటి నుంచి అత్తయ్య అమ్మ అలానే చేస్తుండే. సో ఇంకా నేనైతే వాళ్ళ పద్ధతినే పాటిస్తున్నాను. ఇంకా అదే ప్రాసెస్లో అయితే నేను చేస్తున్నాను. ఇంకా చిన్న బతుకమ్మను గౌరమ్మని చేసి ముందు తంగడి పువ్వు పెట్టాలి అంటారు కదా, అందుకే. సో ఇంకనైతే తంగడి పువ్వుతోనైతే ముందు బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తున్నా పెట్టడము. మధ్యలో వెరవాలని అయితే నేనైతే చెంకి అయితే చుడుతున్నా మా ఇంటి బతుకమ్మకి. కలర్ఫుల్గా ఉండాలని అందరికి ఇష్టం ఉంటుంది కదా, సో నేనైతే మా బతుకమ్మను చెంకీలతో అయితే చుట్టేస్తున్నాను, అందంగా ఉండాలని, చమక్ చమక్ పెరవాలని లైట్ల మధ్య. ఓకే, గౌరమ్మనైతే వేస్తున్నా. ఇంకా మెయిన్ గౌరమ్మనే కదా బతుకమ్మ దగ్గర. ఇంకా పసుపు కుంకుమ అయితే అమ్మకేసి పూజ చేసుకుంటున్నా. అమ్మకు ప్రధానమైనది పసుపు కుంకుమనే కదా గౌరమ్మకు, అందుకే పసుపు కుంకుమ వేసి అయితే అమ్మకైతే పూజ చేసుకుంటున్నా. అయితే టమాటా ఆలుగడ్డ అయితే వండుతున్నా, ఇంకా ఆలుగడ్డ అయితే ఉడుకుతుంది. రైస్ అయితే వండేసిన ఆల్రెడీ. ఇదేంటో గుర్తుపట్టారా? ఇదైతే టేకు పువ్వు అండి. దీనికైతే కలర్ అద్దుతున్నా.
పుల్లలు పెడుతున్నానంటే ఇవన్నీ ఆకులు ఒక్కొక్కటి ఉన్నాయి కదా, ఒకటి ఆగ్గా ఉండాలని అయితే ఇలా పుల్లలు అయితే జాయిన్ చేస్తున్నాను. ఇలా ఉందనుకోండి బతుకమ్మ కూడా మంచిగా అటు ఇటు జరగకుండా ఉంటుంది. పసుపు కుంకుమ అయితే వేసిన ఇంకా బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తాను.
ఏయ్ నేను.
అమ్మవారిని అయితే తెచ్చాను, ఇంకా బతుకమ్మ మీదైతే కూర్చోబెట్టాలి. చాలా ఎగ్జైట్గా ఉంది ఈరోజు బతుకమ్మని చేస్తుంటే, నిజంగా కలర్ఫుల్గా అనిపిస్తుంది ఈరోజు మా బతుకమ్మ. మీరు కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చలో పద.
ఇంకా అమ్మవారు అయితే రెడీ అవుతుంది.
వద్దు, బుజ్జోడు వస్తున్నాడు, బుజ్జోడు వస్తున్నాడు,
అమ్మవారికి అయితే జుట్టు అల్లుతున్నా ఇక్కడ.
పట్టేసుకున్నాడు, పట్టేసుకున్నాడు, పట్టేసుకున్నాడు. ఆ కన్యాయి, ఆ కన్యా, డిచ్ డిచ్ పోయి టెడ్డీ కూడా కొడతాను నిన్ను. డిచ్
అమ్మవారు అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయాలి, మర్చిపోవద్దు అసలే. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి.
అంకోల్ అంకోల్.
మీకు ఎప్పటి నుంచో ఇట్లా చేయాలని ఉండేది. ఓకే, ఫైనల్గా అయితే బతుకమ్మ ఇలా వచ్చింది. అమ్మ దుర్గమ్మ బతుకమ్మ, గౌరమ్మ బతుకమ్మ అయితే ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్స్లో మళ్ళీ కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే, ఇంకా పనులు అయితే అవుతున్నాయి. ఇంకా ముగ్గులు అయితే వేస్తున్నా బతుకమ్మ పెట్టడానికి. ఇంటి ముందు అయితే ఒక నాలుగు చుట్టూ తిరగాలి కదా, సో ఇంకా ముగ్గు అయితే వేస్తున్నా. వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా, ముగ్గు కనిపిస్తలేదు. ఇంకా బతుకమ్మ దగ్గరికి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా ముందు గౌరమ్మ దగ్గర పూజ చేసుకున్నాం కదా మార్నింగే. ఒక్కసారి అయితే పెద్ద బతుకమ్మకు అమ్మ దుర్గమ్మ ఉంది కదా, ఒక్కసారి హారతి ఇచ్చుకొని వెళ్ళిపోదాం మనం.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే వాళ్ళవు కాదు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే వాళ్ళవు కాదు, ఎట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఇంకా బయలుదేరుతున్నా. ఇంటి ముందు అయితే ఒక నాలుగు ఐదు చుట్లు తిరగాలి కదా. ఇంకా ఇంకా ఇంటి ముందు అయితే ఐదు చుట్లు తిరిగి ఇంకా బతుకమ్మ తీసుకెళ్ళా. ఇంకా అక్కడ ఆడరు.
రుమాలు పట్టుకో ఒకసారి అట్లా.
ఒకే పువ్వు వేసి చందమామ ఒక్కదములాయ చందమామ, ఒకే పువ్వు వేసి చందమామ ఒక్కదములాయ చందమామ, రెండేసి పువ్వు వేసి చందమామ రెండు జములాయ చందమామ, రెండేసి పువ్వు వేసి చందమామ రెండు జములాయ చందమామ. బయలుదేరుతున్నాము బతుకమ్మ ఆడడానికి.
జాలరి కోనెట్ల ఉయ్యాలు ఉయ్యాలో, పెద్దల ఉరుములు ఉయ్యాలో ఉయ్యాలో, పెదపెద ఉరుములు ఉయ్యాలో, ఉరుములు పుట్టించే ఉయ్యాలో, గుమ్మడికాయ దొడ్డు ఉయ్యాలో, చినుకులు గాజేసే ఉయ్యాలో, గుమ్మడికాయ దొడ్డు ఉయ్యాలో, చినుకులు గాజేసే ఉయ్యాలో, పాపమ్మ మీదన ఉయ్యాలో, వాన కొట్టిస్తండు ఉయ్యాలో ఉయ్యాలో, రంగు ఉయ్యాలో, పచ్చి ముత్యాల ఉయ్యాలో, బండసారము ఉయ్యాలో, ముత్యాల దండలు ఉయ్యాలో, పగడాల పేరులు ఉయ్యాలో, ముత్యాల దండలు ఉయ్యాలో, పగడాల పేరులు ఉయ్యాలో, కోటొక్క వజ్రాలు ఉయ్యాలో, పొదిగిన నక్లీసు ఉయ్యాలో, కోటొక్క వజ్రాలు ఉయ్యాలో, పొదిగిన ఉయ్యాలో, దొంగ తీరు వచ్చి ఉయ్యాలో, ఆవాన దేవుడు ఉయ్యాలో, కంకులన్నీ కూడా ఉయ్యాలో, ఇరుసుగా పోయిండే ఉయ్యాలో, కంకులన్నీ కూడా ఉయ్యాలో, ఇరుసుగా పోయిండే ఉయ్యాలో, కంకులు ఏవని.
ఫస్ట్ నుంచి పెట్టమన్నా.
రెండో నాడు రేణమ్మ అటుకూలి సమ్మ, రెండో నాడు రేణమ్మ అటుకూలి సలక్ష్మమ్మ.
సెకండ్ మీరే కవిత.
కవిత. ఈ పేరు ఇది నీ పేరు మంజుల. కవిత. ఆడొక మంజుల, ఈడొక మంజుల.
కాలనీలు సెల్ చేసింది కాదు, మీరు వేరే కాలనీలు సెల్ చేసారు.
గిఫ్ట్తో అయితే వచ్చేసాను ఇంటికి. ప్రైజ్ అయితే విన్ అయ్యాను. సెకండ్ ప్రైజ్ వచ్చింది మనకు. ఏం ప్రైజ్ వచ్చింది ఇప్పుడు అయితే మనం అన్బాక్స్ చేద్దాం. గిఫ్ట్ అయితే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నా. ఏమొచ్చిందో చూద్దాం. కుక్కర్ అయితే అర్థమైపోయింది.
ప్రసాదం ఉందా? ఎర్ర బాక్స్ ఇవ్వవా? ఎర్ర బాక్స్.
భరత అని మీ ఓన్ చూడనీకి పోయిండు.
Bathukamma అయితే కంప్లీట్ అయిపోయింది. ఆడడం కానీ ఇంకా చేయడం కానీ అంతైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఐదు చుట్లు తిరిగి ఆ బతుకమ్మ అయితే నిమజ్జనం చేసాము. ఇదే నేను నా ఫుల్ వీడియో ఎలా ఉంది ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి. ముందుగా ఎస్పెషల్గా అయితే నా బతుకమ్మ గురించి అయితే కామెంట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Please do like, share, comment, subscribe Bujji'skishan Channel. Thank you for watching.